బుడమేరు, తమ్మిలేరు, గుండేరు, రామిలేరు, పోలచంద్రయ్య, తోకలపల్లి, పందికోడు, వెంకయ్య వయ్యేరు, ఎర్రకాలువలో కొంత భాగం నీరు, అలాగే కృష్ణా గోదావరి నదుల నీరు కాల్వల ద్వారా దాదాపు 1,10,000 క్యూసెక్ల నీరు కొల్లేరు సరస్సులోకి చేరుతుంది. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ కృష్ణా పశ్చిమ గోదావరి జిల్లాలోని డెల్టా ప్రాంతంలో దాదాపు 2 లక్షల ఎకరాల్లో విస్తరించి ఉన్న కొల్లేరు సరస్సు ఆసియాలోనే అతిపెద్ద సహజ సిద్ధమైన మంచినీటి సరస్సుగా పేరుగాంచింది. అయితే నేడు కొల్లేరు కొంప కొల్లేరు అయ్యి, అంటే 60% పైగా కొల్లేరు సరస్సు ఆక్రమణకి గురయ్యి ప్రస్తుతం దాదాపు 77,138 ఎకరాల్లో విస్తరించి భారతదేశంలో అతిపెద్ద మంచినీటి సరస్సుగా కొనసాగుతున్నది. సరస్సుకి ఆగ్నేయాన ఉన్న ఉప్పుటేరు వాగు ద్వారా ఈ సరస్సులోని నీరు బంగాళాఖాతంలో కలుస్తుంది. కొరమీను, ఇంగిలాలు, జల్లలు, బొమ్మిడాలు, గురక, వాలుగా, ఇసుకదొందులు లాంటి చేపలకి పుట్టినిల్లు ఈ సరస్సే కావటం గమనార్హం. దాదాపు 2 లక్షల మందికి జీవనోపాధి కల్పిస్తున్న కొల్లేటి సరస్సుని 1999వ సంవత్సరంలో పక్షుల అభయారణ్యంగా ప్రకటించడం గమనార్హం. కైకలూరు రేంజి అటపాక గ్రామంలో వలస పక్షుల ఆవాస కేంద్రం ఉండటం విశేషం. ఇక్కడ ఫిబ్రవరి నెలలో పక్షుల పండగ జరపటం గమనార్హం. కొల్లేరు ప్రాంతంలో ప్రధానంగా ఫ్రాగ్మిట్స్ కర్క ప్రధాన వృక్షజాలంగా ఉంది. ఈ వృక్షజాతి అనేక జాతుల పక్షులకి ఆశ్రయం కల్పిస్తున్నది. ఇంకా ప్రత్యేకించి కొల్లేరు సరస్సు నడిబొడ్డున ఉన్న కొల్లేటి కోట శ్రీ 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 పెద్దింట్లమ్మ అమ్మవారి వైభవం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనే కాకుండా ఒడిశా, తమిళనాడు, అస్సాంలో కూడా వ్యాపించి ఉంది.